గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాళికాంబ శతి అని మన వేమన గారి లెక్కని పద్యాలు ఉంటాయి. కొన్ని ఇదివరకు గతంలో చేసాము, మళ్ళీ కొన్ని అతని చాలా కొన్ని వేల పద్యాలు రాశాడు. అది చాలా ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనతోటి ఈ వీడియోలో రెండు పద్యాలు తెలుసుకొని బ్రహ్మం గారు ఏం చెప్పాలనుకుంటారు అంతర్భావం ప్రజలకి, అది కొంచెం మనం విశ్లేషించి చెప్తే ఉపయోగకరంగా ఉంది. మాయ ఏ విధంగా ఉంది, అసలు బ్రహ్మం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మనం పుట్టుకతోటి వచ్చినప్పుడు ఏ విధంగా మాయలు ఉన్నాము, ఈ రెండు మనకు ఈ పద్య రూపకంగా మనకు తెలిపి ఉన్నారు పోతులూరి బ్రహ్మేంద్ర వారు. ఇప్పుడు ఏ విధంగా మనం తెలుసుకుందాం అనేది ఈ పద్యం చదివి మనం అర్థం చేసుకుందాం. సింపుల్గా చదువుతాం పద్యము, మనకు రాగయుక్తంగా ఏం రాదు కనుక. ఎరక దొలగకున్న మురికి జాడ్యము పోదు, గురుని తెలియకున్న గుణము చెడదు, బయలుగానకున్న బ్రహ్మంబుగానరాదు, కాళికాంబ హంస కాళికాంబ. అంటే ఇక్కడ ఎంత చక్కగా మనకు బ్రహ్మం గారు తెలిపి ఉన్నారంటే, ఎరక దొలగకున్న మురికి జాడ్యము పోదు, గురుని తెలియకున్న గుణము చెడదు, బయలుగానకున్న బ్రహ్మంబుగానరాదు. ఎంత చక్కగా మనకు వర్ణించారు. అంటే ఎరక దొలగకున్న, ఈ ఎరక అంటే ఏంటంటే ఫస్ట్ ఈ ప్రకృతికి సంబంధించింది ఎరక అన్నట్టు. ఇదంతా జాడ్యము, కామం, క్రోధం, లోభం ఏదైతే కంటికి కనిపెడితే లోపట బయట ఉన్నదంతా కూడా ఎరకకు సంబంధించినటువంటిది. అంటే పంచభూతాలకు సంబంధించినటువంటి సూక్ష్మంగా మన శరీరంలో కూడా ఆ మనసులో జాడ్యం పట్టింది ఎరక అన్నట్టు. ఆ ఎరక తొలగకుంటే, అంటే మన లోపల మాలిన్యం తొలగకుంటే ఆ మురికి జాడ్యం పోదు, ఆ మురికి అలానే ఉంటుంది. మురికి ఉంటే ఎలా మనకు స్మెల్ వస్తుందో ఆ విధంగా ఎప్పటికీ మన లోపల కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యాలన్నీ కూడా మనకు ఈశానేత్రాలు, వాసనేత్రాలు కూడా మనకు ఆ ఎరక బాధిస్తుంది. ఆ మురికి ఎప్పుడు ఆలోచనలో మనము అస్తవ్యస్తంగా ఉంటున్నాం అన్నట్టు. ఇంకా మనము ఎరక తొలగకుంటే మాత్రము అది ఆ జాడ్యం అలానే ఉంటుంది, ఆ మురికి పోవటం లేదు అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ గురుని తెలియకున్న గుణము చెడదు. మనం గురువుని తెలుసుకోలేదనుకో మన గుణాలు చెడిపోవు, అలానే ఉంటాయి అన్నట్టు. గుణాలు చెడు ఉన్నటువంటి గుణాలు అవి ఏమి కూడా వెళ్ళిపోవటం లేదన్నట్టు. గురువుని తెలుసుకుంటే ఏమవుతుందంటే మనకు సన్మార్గం తెలుస్తుంది కాబట్టి మనం మంచిగా ప్రయాణం చేస్తే మన లోపల ఉన్నటువంటి మాలిన్యం ఏదైతే ఉందో అది తొలగుతుంది, మన గుణం మారుతూ ఉంది అన్నట్టు. గుణము ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉంది, స్వార్థపూరితంగా గుణం ఉంది. అప్పుడు మనం గురువు కలిసి సన్మార్గంలో మనం నడుస్తాం కనుక మనకు ఈ గుణమే జాడ్యం ఉన్నటువంటి గుణము సద్భావంలోకి వస్తుంది, గుణము మారుతూ ఉంది ఇక్కడ చెప్తా ఉన్నట్టు. ఇంకా తర్వాత బయలు కానకున్న బ్రహ్మము కానరు. బయలు అంటే ఇక్కడ మనకు ఈ కంటికి కనపడేది కూడా రెండు విధాలు చెప్తారు. బయలు అంటే ఈ కంటికి కనపడేది కూడా బయలు అంటారు. కానీ యాక్చువల్గా ఈ బ్రహ్మంగారు చెప్పిన బయలు ఏంటంటే బట్ట బయలు అన్నట్టు. అంటే ఎప్పటికి ఉన్నటువంటిది ఆంతరికంగా ఎప్పటికీ అది స్థిరత్వం ఉంది, రాత్రి చీకటి లేకుండా ఒకే విధంగా అది బయలై ఉంది అన్నట్టు. ఆ బయలుని ఎవరు తెలుసుకోలేదో బ్రహ్మంబు కానలేరు, అంటే ఆ భగవంతుణ్ణి తెలుసుకోలేరు. ఆ బయలును తెలుసుకోవాలంటే మనకు ఇక్కడ చక్కగా మనకు గురు మార్గం చెప్తున్నారు. ఇక్కడ గురువుని తెలుసుకుంటే గుణం మారుతుంది. గుణం మారి మనం అలా గుణం పవిత్రం అలా చేస్తూ ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే బయలు అంటే అది ఏదైతే స్థిరంగా ఉందో చావకుండా పుట్టంక అంతటా నిండుకొని ఉన్నటువంటి బ్రహ్మం ఏదైతుందో అది తెలియబడుతుంది. అది తెలిసినప్పుడు బ్రహ్మాన్ని తెలుసుకొని ఇంకా జీవితం స్వార్థకం అయిపోయి చావకుండా పుట్టకుండా అలా వాడు జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నట్టు. ఫస్ట్ మనకు ఎరక తెలియకుండా కూడా మురికితనం. ఎందుకంటే ఎరక అంటే ఏదైతే ప్రకృతిలో ఉందో మాయ, ఇది సంబంధించినటువంటిది ఉన్నది ఏది ఉన్నదో ఏది లేదో అని స్థిరత్వాన్ని మనం తెలుసుకోకపోతే ఆ మురికి అలానే ఉంటుంది. మనం జన్మం ఎందుకు వచ్చినాము, ఆ జన్మని ఎలా స్వార్థకం చేసుకోవాలి అని మనం గుర్తించకపోతే అది ఊరికనే మన పశుపక్షాదులకు వచ్చి ఏదో కొంత కాలక్షేపం చేసి మళ్ళీ వెళ్ళటం జరుగుతుంది. ఇలా అనేక ఎన్నో జన్మలు మనం వస్తూ పోతూ వస్తూ పోతూ ఆ బంధాలు ఈ బంధాలు అలా చేసుకుంటూ అలా వెళ్ళిపోతున్నాం. మనము ఎరకను గమనించలేక ఆ జాడ్యాన్ని తొలగించలేక మళ్ళా ఆ పునరపి జననం పునరపి మరణం అంటే రావటం పోవటం రావటం పోవటం ఇదే పరిపాటిగా అయింది. ఇక్కడ జ్ఞానవంతులు గుర్తించి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అందుకని సద్గురు, సరైన గురువుని అనుసరించి మనం ఆ గురు మార్గంలో ఉండి వాళ్ళు చెప్పినటువంటి స్థితి లక్షణాలు ఏది మంచి ఏది చెడు ఏది బ్రహ్మం అనే ఆలోచన గురువుగారు చెప్తారు కనుక మనం చక్కగా ప్రయాణించి మన గుణాన్ని మనం మార్చుకునే ప్రయత్నం చేసి మన పవిత్ర మన చంచలమైనటువంటి మనస్తత్వాన్ని చలనం లేకుండా నిశ్చలంగా గురుమూర్తి చెప్తాడు కనుక మనం చేసుకొని ముందుకు వెళితే మనకు బయలు తెలుస్తుంది. బయలు అంటే ఆ పరబ్రహ్మం ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఆ మనసు చిత్తప్రజ్ఞ లక్షణం అయితే మనకు ఆ బ్రహ్మం గురించి తెలుస్తుంది. ఆ బ్రహ్మం తెలిసినప్పుడు మనకు అందులో ఆనందము ఎంతో ఎప్పటికీ నిరంతర ఆనందమయంగా అది దాంట్లో ఆ బ్రహ్మంలో ఉంది కనుక ఎవడైతే ఆనందాన్ని అనుభవిస్తున్నాడో వాడు జన్మరాహిత్యం అవుతుంది, వాడు బ్రహ్మవేత్త అవుతున్నాడు. కనుక ఇక్కడ మన బ్రహ్మంగారు కూడా చాలా చక్కగా చెప్తున్నారు, మన లోపల మాలిన్యాన్ని మనమే తుడిచివేసేయాలి, ఎవరు తూడటానికి వీల్లేదు. అది తూడ్చే మార్గము తూడ్చుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే బ్రహ్మవేత్తలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము చక్కగా మనము ఆచరించి మనము బ్రహ్మాన్ని తెలుసుకుంటే బాగుంటుందని మన బ్రహ్మంగారు ఈ పద్యంలో తెలిపి ఉన్నారు. ఇంకా రెండో పద్యం కూడా అలాంటి ఇంచుమించుగా ఉంటుంది. ఇలకు దిగెడు వేళ కులమెవ్వరకును లేదు, ఇలకు దిగెడు వేళ కులమెవ్వరకును లేదు, మొదలు శూద్రుడగును పుట్టువందు, మొదలు శూద్రుడగును పుట్టువందు, శృతులు చదువ వెనుక శూద్రుండే విప్రుండవు, కాళికాంబ హంస కాళికాంబ. ఇక్కడ ఇంకా సేమ్ అదే ఇంచుమించు పద్యంలో ఉంది. ఇక్కడ ఫస్ట్ ఇలకు దిగేవాడు అంటే ఈ ప్రపంచంలో ఈ మనం ఇక్కడ ఈ ప్రపంచ ఈ భూమి మీద పుట్టేటప్పుడు అందరూ శూద్రులుగానే ఉన్నారు. ఇలకు దిగేడు వేళ కులం ఎవరికి లేదు, కులం ఎవరికి లేదు. అక్కంచెలు వస్తప్పుడు వానికి కులం లేదు, ఏం లేదు. అలా వచ్చిన తర్వాత తల్లి గర్భంలో పడి ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడా కులం లేదు. అది ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు కులము, నాది ఈ కులము, నాది ఈ పేరు, నాది ఇది శూద్రం అంతా తెలియబడుతుంది అన్నట్టు. అదంతా కూడా అశ్వతి ఫస్ట్ పుట్టేటప్పుడు ఎవరికి ఏ కులం లేకుండానే వస్తున్నాడు పైనుండి మాత్రము. ఆ వచ్చేవాడికి ఏ కులం లేదు. వచ్చిన తర్వాత శరీరంతో ఉన్నటువంటి వానికి కులము అని మనం పేరు పెడుతున్నాము. మొదలు శూద్రుండగును పుట్టువందు. ఎప్పుడు అందరూ కూడా పుట్టేటప్పుడు అందరూ శూద్రులుగానే ఉన్నారు. అంటే జ్ఞానం ఎవరికి లేదన్నట్టు. పుట్టేటప్పుడు అందరూ మామూలుగానే ఉన్నారు కదా, ఎవరు కూడా వచ్చిన లోపల ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియదు, మంచి ఏంది చెడు ఏంది. పుట్టినప్పుడు అందరూ కూడా శూద్రులుగానే ఉన్నారు. మరి విప్రులుగా ఎవరు అవుతున్నారు? శృతులు చదువ వెనుక శూద్రుండే విప్రుండవును. శృతులు ఏవైతే శాస్త్రాలు వేదాలు ఏవైతే చదివి ఆ గురువుగారి దగ్గరికి పోయి అవన్నీ చదివి తెలుసుకొని ఆచరిస్తే అప్పుడు ఈ శూద్రుడు మనకు ఏం తెలియనటువంటి తల్లి గర్భంలో వచ్చి శూద్రుడు ఎవరైతే ఉన్నారో అవి తెలుసుకున్న తర్వాత శాస్త్రాలు వేదాలు తెలుసుకొని ఆచరించి ఆ గురుమూర్తి దగ్గర పోయి ఆచరించినప్పుడు అప్పుడు ఈ శూద్రుడే విప్రుడు అవుతుండు, అంటే బ్రాహ్మణుడు అవుతున్నాడు. ఇక్కడ మనకు క్లియర్గా ఈ పద్యంలో చెప్తున్నారు. ఇక్కడ మనకు ఏం తెలుస్తుందంటే ఫస్ట్ అందరు కూడా వస్తప్పుడు తల్లి గర్భంలో వచ్చేటప్పుడు కూడా అందరి కూడా ఏముంది, శూద్రులే ఉన్నారు, ఎవరికి జ్ఞానం లేదు. కానీ గత జన్మలో జ్ఞానం ఉండొచ్చు, ఎంతో కొంత చేసినటువంటి స్థితి లక్షణం అది అజ్ఞాన దశలో ఉంటుంది, అది ఎల్లెలా పెరుగుతుంటే అలా అందిస్తూ ఉంది అన్నట్టు. ఇక్కడ పుట్టుకతోటి వచ్చినప్పుడు అందరు శూద్రులుగా ఉన్నారు. వాళ్ళు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ సద్భావన గత జన్మల సారాన్ని బట్టి వాళ్ళు ఇంకా గురువు గారి దగ్గరకు పోవటము, శాస్త్రాలు చదవటము, అలా ఎవరికైతే ప్రయత్నం లోపల తాహత ఉన్నదో వాళ్ళు గురువుగారి దగ్గరకు పోయి నేర్చుకొని వాళ్ళు ఆచరించినప్పుడు అక్కడ ఈ శూద్రుడే కాస్త ఏమవుతుంది, విప్రుడు అవుతుండు, అంటే బ్రహ్మవేత్త అవుతున్నాడు. అంటే వచ్చినప్పుడు మాయగా ఉంది, మాయ తొలగంగానే ఎప్పుడైతే స్వయం ప్రకాశకుడు అయినప్పుడు విప్రుడు అవుతుండు, బ్రహ్మవేత్త అవుతుండని బ్రహ్మంగారు మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎరకను తొలగించుకోవాలంటే మనమే తొలగించుకోవాలి. ఇక్కడ అన్నీ బ్రహ్మంగారు చెప్పేటివి కూడా చాలా చక్కగా ఉన్నాయి, వాళ్ళు ఆచరించి చెప్పారు వాళ్ళకు. మనకు ఏవైనా కానీ ఎవరో వస్తారని ఏదో చేస్తారని మోసపోకు సుమా, నిజం తెలిసి నిద్రపోకు సుమా అన్నాడు. అంటే మనకు ఎప్పుడైతే ఇది మంచి ఇది చెడు అని మనకు ఎప్పుడైతే అవగాహన అయిందో దాన్ని వదలకూడదు, అలా ఆచరణ చేయాలి. అది ఎంత కష్టమైనా కానీ మొదలు కష్టంగానే ఉంటుంది, ఆ తర్వాత కష్టం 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 మనకు ఇష్టంగా మారి లోపట అనుభూతి వచ్చిందంటే అప్పుడు లోపట ఒక సుఖం మనకు ఏర్పడుతుంది. ఎప్పుడైతే సుఖం ఏర్పడ్డదో ఇంకా అందులో మనసు ప్రవహిస్తూ ఉందన్నట్టు. మనసు ఎప్పటికీ సుఖాన్నే కోరుతుంది కానీ దుఃఖాన్ని కోరదు. కాకపోతే వీడు చేసే కర్మాన్ని బట్టి ఎప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది అన్నట్టు. ఇంకా అందులో సుఖం ఉందా, ఇందులో సుఖం ఉందా అని ఎప్పుడు వీడు ఆ నిశ్చలత్వం కోల్పోయి ఎప్పుడు పరిగెడుతుంటాడు సుఖం గురించి. కానీ సుఖం ఎలా వస్తుంది అనే భావన తాత్కాలికమైనటువంటి స్పీడ్గా వెళ్ళి ఆ సుఖాన్ని పొందాలనుకుంటాడు. కానీ సుఖము క్షణకాలికమే ఉంటుంది, దుఃఖం మాత్రం ఎల్లవేళ ఉంటుంది. ఎందుకు అలా ఉంటుందంటే ఆయన సత్కర్మ పర్ఫెక్ట్గా లేదన్నట్టు. ఎందుకంటే ఈయనకు తోచిన విధంగా పోతుండు కానీ. అందుకని మహాత్ములంతా కూడా ఆ కష్టమైన నిష్టమైన సరైన మార్గంలో నడవాలి, సత్యంగా మాట్లాడాలి, సత్యాన్ని ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఇవన్నీ కూడా ఓర్పు ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఇవన్నీ ఎవరికైతే ఉంటున్నాయో వాళ్ళకు ఉన్నది ఉన్నట్టుగా అర్థమై నిశ్చలత్వము వాళ్ళలో చేరి వాళ్ళు ప్రయాణిస్తుంటే అనగననగ రాగ మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన వేమన గారు మనకు చెప్తారు.
ఎప్పుడైనా కానీ మనము అనగననగ రాగమతిశీలు ఎప్పుడైనా కానీ పాట పాడాలనుకుంటే ఎంబడే రాదు. అది తీయగా తీగలాగా మధురంగా రాదు. అది ప్రాక్టికల్ చేయాలి, అభ్యాసం చేయాలి. దానికి నిరంతరం అలా చేస్తూ చేస్తూ ఉంటే ఒక రోజుకి అది పాట మధురంగా వస్తుంది, తీగలాగా వస్తుంది, వినసొంపుగా ఉంటుంది అన్నాడు. అనగననగ రాగం అతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనవును. వేపాకు తింటే ఎంత సేదు ఉంటుంది, కానీ అది అభ్యాసం చేస్తే, ప్రాక్టికల్ చేస్తే, రోజు తిని అలవాటు చేస్తే అది రోజు రోజుకి అందులో మనకు తెలియనటువంటి ఆ చేదులో కూడా మాధుర్యం ఏర్పడుతుంది. అందులో కూడా ఒక మంచి మాధుర్యంగా కనపడుతుంది. అందుకే సాధన కూడా ఫస్ట్ కష్టతరంగా ఉన్నప్పటికీ కూడా అలా చేస్తూ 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 సాధనమున పనులు సమకూరు ధరలు. అప్పుడు నువ్వు ప్రాక్టికల్ చేస్తూ చేస్తూ ఉంటే అది నీకు అలవాటు అయిందనుకో, అందులో నీకు రుచికరం తెలుస్తుంది. అందుకని ప్రతిది కూడా ఏదైనా కానీ ప్రపంచంలో కూడా చూసుకోండి, ఏదైనా కష్టతరంగానే ఉంటుంది. స్టార్టింగ్లో ఒక పని సాధించాలి, ఒక గోల్ చేయాలి అంటే, ఒక ఇల్లు కట్టాలంటే కూడా దానికి ఎంతో శ్రమ, ఎంతో కష్టమై ఉంది. ఇది అనంతమైనటువంటి అనంతనాభుని తెలుసుకోవాలంటే, ఆ బ్రహ్మాన్ని, ఆ మన స్వరూపాన్ని తెలుసుకోవాలంటే, ఈ ప్రపంచాన్ని మీరిపోవాలంటే ఎంత కష్టం ఉంటుంది. అందుకని మనము ఎప్పుడు చూసినా ఎప్పుడు లోపల రగులుతూ ఉండాలి మనకు బ్రహ్మం కావాలనుకుంటే. లేకపోతే మామూలుగా ప్రజలు కూడా చక్కగా ఇంట్లో ధ్యానం చేసుకోవచ్చు, లేకపోతే దీపారాధన చేసుకోవచ్చు, మంచి సద్భావన పాటలు పాడవచ్చు, హరే రామ హరే కృష్ణ అని, శ్రీరామ జయ జయ రామ అని, ఇలా అనేకమైనటువంటి ఎన్నో మహామంత్రాలు, గొప్ప గొప్ప మంత్రాలు పవర్తో ఉన్నాయి. అవి నిరంతరం చదువుకుంటే చాలా గొప్ప ఫలితాలు ఇస్తాయి సంసారికులకు కూడా. ఇది బ్రహ్మంగారు చెప్పింది ఏంటంటే కేవలము బ్రహ్మవేత్తలకు మాత్రమే చెప్పారు. ఇది బ్రహ్మాన్ని పొందాలనుకునే వాళ్ళు, కానీ అది చాలా తక్కువ మంది ఉంటారు, నూటికో కోటికో ఉంటారు. కనుక ప్రపంచకులు కూడా చక్కగా మనము మ్యాక్సిమంగా సత్యాన్ని ఆచరిస్తూ, ధర్మాన్ని అనుసరిస్తూ, మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను కూడా అలా ప్రేమిస్తూ, అందరినీ ఒకరు ఆవేశపడ్డా మనం తొందరపడకుండా అది దాన్ని ఓర్పుతో తెలుసుకొని ఇది ఎందుకు అంటున్నాడు, ఏదో ఒకటి అయి ఉంటుంది కదా అనే ఆలోచనతో ఉంటే, మనం నిశ్చలంగా ఉంటే అవన్నీ కూడా మనకు వరాలుగానే మారుతాయి. అవి వాళ్ళు తిట్టినవి కూడా మనకు గుణపాఠాలుగా వస్తున్నాయి అన్నట్టు అర్థం చేసుకుంటే. అర్థం చేసుకోకపోతే మనం కూడా ఫైర్ అయిపోయి ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. అదే మనకు అశాంతికి కారణం అవుతుంది. కనుక మనం కూడా మంచిగా ఆచరించి మనం వస్తప్పుడు గుణాలు కూడా మనకు గత జన్మ గుణాలు ఉంటాయి కాబట్టి ఆ గుణాల్ని మనం తెలుసుకొని ఆ గుణాల్ని పక్కకు పెట్టేసేసి సద్గుణాల్ని అలవాటుపరిచి మనం గొప్ప స్థితప్రజ్ఞ లక్షణం మన మనసు అయితే, మన మనసు వైట్ అయితే మనకు ఉన్నది ఉన్నట్టు తెలిసి మనము జీవితం సార్థకమవుతుందనే ఆలోచనతోటి ఎంతో కొంత మీరు కూడా ప్రయత్నం చేసి ఎంతో కొంత ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.